NTR జిల్లా నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాల్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో CPI రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ పర్యటించారు. నందిగామలో మున్నేరు వరదలకు ముంపునకు గురైన ఇళ్లను ఆయన పరిశీలించారు. బాధితులను పరామర్శించి కష్టనష్టాలు తెలుసుకున్నారు. విజయవాడలో అక్రమ రియల్ ఎస్టేట్ వ్యాపారాల వల్లే బుడమేరుకు వరదలు వచ్చాయన్నారు. పెనుగంచిప్రోలు మండలంలో మాజీ మంత్రి నెట్టెం రఘురాంతో కలిసి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. ముచ్చింతల వద్ద జరుగుతున్న విద్యుత్ లైన్ల పునరుద్ధరణ పనులను పరిశీలించారు. మునిగిపోయిన పంటలు, రహదారులను పరిశీలించారు. గ్రామీణ ప్రాంతాల్లో వరదల వల్ల నష్టపోయిన రైతులకు పరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ వర్షాలను కేంద్రం జాతీయ విపత్తుగా ప్రకటించాలని డిమాండ్ చేశారు.
వాళ్ళ వాతావరణ శాఖ అధికారులకు అదేవిధంగా నీటిపారుదల శాఖ అధికారులకు ఏమాత్రం సమన్వయం లేదని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇంత పెద్ద ఎత్తున మున్నేరు వాగు వస్తూ ఉందనే విషయాన్ని ముందుగా ప్రజలను అప్రమత్తం చేసి ఉంటే ఇంత దారుణమైన పరిస్థితి మాత్రం ఉండేది కాదు. ఇక్కడ విజయవాడ నగరంలో అంతే, ఇక్కడ నందిగామకు వస్తే కూడా ఇక్కడ ఇదే పరిస్థితి. దాదాపు నడుముల్లోతు నీళ్లు వచ్చిన తర్వాత పోలీసులు వచ్చి బలవంతంగా వీళ్ళని బయటకు తీసుకుపోయారు తప్పితే ముందస్తు హెచ్చరికలు ఎలాంటి హెచ్చరికలు కూడా చేయలే. ఇవాళ మొత్తం సర్వస్వం కోల్పోయారు ఇక్కడున్న వాళ్ళు. ఎవరు ఇళ్లలేకైతే నీళ్లు వచ్చి మొత్తం సర్వస్వం కోల్పోయారో వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క ఇంటికి ఇరవై వేల రూపాయలు చొప్పున ఇవ్వాలి. అదేవిధంగా యాభై కేజీల బియ్యము, ఇరవై ఐదు కేజీల బ్యాళ్ళు ఇవన్నీ కూడా వాళ్ళకి ఆహార ధాన్యాలు సరఫరా చేయాలి. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నేను కోరుతున్నది ఒక్కటే, ఆ బుడు బుడమేరుకు సంబంధించిన ప్రాంతంలో ఏవైతే ఆక్రమణలు ఉన్నాయో వాటి అన్నిటిని కూడా తొలగించాలి. ఇదే సందర్భంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా స్పందించాలి. తక్షణమే దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.